నిన్న కొంచెం హల్చల్ చేశాడు మన దానం నాగేందర్. షాదాన్ కాలేజ్ ఎదురుగా కూల్చివేతలు అడ్డుకున్న దానం, అనుమతి లేకుండా ఎలా కూల్చివేస్తారంటే అధికారులపై ఫైర్. సీఎం తిరిగి వచ్చే వరకు కూల్చివేతలు ఆపాలని కోరిన నాగేందర్, కూల్చివేతలు ఆపకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని వార్నింగ్. హైదరాబాద్ చింతల బస్తీలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ హల్చల్ చేశారు. షాదాన్ కాలేజ్ ఎదురుగా జరుగుతున్న కూల్చివేతలు అడ్డుకున్నారు. అసలు తన అనుమతి లేకుండా ఎలా కూల్చివేస్తారంటూ అధికారులపై ఆయన ఫైర్ అయ్యారు. ఎక్కడి నుంచి బతకడానికి వచ్చిన వాళ్ళు తమపై దౌర్జన్యం చేస్తున్నారంటూ సీరియస్ అయ్యారు. దావోస్ పర్యటన ముగించుకొని సీఎం రేవంత్ రెడ్డి తిరిగి వచ్చే వరకు కూల్చివేతలు ఆపాలని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. లేదంటే ఆందోళన చేస్తామని హెచ్చరించారు. అక్రమ నిర్మాణాల కూల్చివేత అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆయన అడ్డు వెళ్ళాడు. గతంలో హైడ్రా విషయంలో ఏదైతే జరిగిందో తాజాగా మరోసారి అదే రిపీట్ అయింది. అక్రమ నిర్మాణాల కూల్చివేతను ఆయన అడ్డుకునే ప్రయత్నం చేశారు. కూల్చివేతలు ఆపకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తారంటేనా? రూల్స్కు విరుద్ధంగా నిర్మాణాలు ఉన్నాయని ఖచ్చితంగా కూల్చేస్తామని అధికారులు తెలిపారు. ఎమ్మెల్యే దానం సీరియస్ అయ్యారు. ఇటువంటి చర్యల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్నారు. మీరు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడతానన్నారు. మొత్తంగా దానం నాగేందర్ వ్యవహారం దుమారం రేపుతుంది. ఒకవైపు అధికారులు ప్రభుత్వ ఆదేశాల మేరకు ముందుకెళ్తుంటే దానం నాగేందర్ వారిని అడ్డుకోవడం వివాదానికి దారితీసింది. ఇక ఇటీవల కాలంలో దానం నాగేందర్ చేసిన కొన్ని వ్యాఖ్యలతో ప్రభుత్వానికి ఇబ్బందికరమైన పరిస్థితులు తెచ్చాయనే అభిప్రాయం కూడా ఉంది. ఫార్ములా ఈ కార్ రేస్తో పాటు పలు అంశాలకు సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు పీసీసీ దృష్టికి వెళ్ళాయి. దీనిపై క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పరిశీలిస్తున్నారంట. సో మొత్తం మీద దానం నాగేందర్ అధికార పార్టీలో చేరినప్పటి నుంచి ఏదో విధంగా ఇబ్బందులు అయితే పెడుతూనే ఉన్నారు. గతంలో హైడ్రా కూల్చివేతలకు అడ్డుపడ్డారు, ఇప్పుడు ఈ కూల్చివేతలకు కూడా అడ్డుపడ్డారు. దట్టు కాంగ్రెస్లో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి ఎగరెస్ట్గానే కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పి టాపిక్ నడుస్తుంది. మరి ఆయన పైన ఏ విధమైన చర్యలు తీసుకుంటారా లేకపోతే ఏం జరుగుతుందో చూడాలి మనం.